హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీసులతో పెప్పర్ ఫ్రై అండి. చాలా టేస్ట్ బావుంటది. ఇంకా సాలడ్ అండ్ రైస్‌తో అనమాట. సో, ఫస్ట్ నేనైతే చికెన్ లెగ్ పీస్‌ని బాగా వాష్ చేసేసుకొని, దానికి సరిపడినంత పెప్పర్ పౌడర్ దీంట్లో ఎక్కువ పడుతుందండి. మిగతావన్నీ కొంచెం chilli powder, ginger garlic paste, salt, పసుపు, ఇంకా గరం మసాలా. సో, దానికి సరిపడినంత ఒకే ఒక్క స్పూన్ ఆయిల్, ఇంకా లెమన్ జ్యూస్ కూడా వేశాను. దీన్ని బాగా మ్యారినేట్ చేయాలి. బాగా మిక్స్ చేసి వన్ అవర్ మ్యారినేషన్‌కి వదిలేయాలి. నేను ఇది డిన్నర్‌కని చెప్పాను కాబట్టి, నేను కొంచెం రైస్ అయితే వాష్ చేసేసి, దానికి సరిపడినంత వాటర్ వేసి ఇన్‌స్టంట్ పాట్‌లో పెట్టేస్తున్నానండి. దాని పని అది చేసుకుంటా ఉంటది కాబట్టి. సో, అది డిఫాల్ట్‌గా ట్వెల్వ్ మినిట్స్ అది పెట్టేసాను. ఆ తర్వాత నేను మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్‌ని ఎయిర్ ఫ్రై చేస్తానండి. అది త్రీ ఫిఫ్టీ డిగ్రీస్ దగ్గర ట్వంటీ మినిట్స్ బేక్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ మీరు ఫ్లిప్ చేసుకొని ఇంకొక ట్వంటీ మినిట్స్. నేను దానికి కాంబినేషన్‌గా మంచి బెండకాయ పప్పుచారు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ తాలింపేసుకొని దానికి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టొమాటో, ఇంకా పసుపు, దానికి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ వేసేసుకొని ఇంకా బెండకాయలు కూడా ఇవన్నీ వేసేసుకొని బెండకాయలు మగ్గేంత వరకు నేను వాటిల్ని బాయిల్ చేస్తాను. బాయిల్ చేసిన తర్వాత మన రెగ్యులర్ స్పైసెస్, కారము ఇవన్నీ వేసేసుకొని నేను ముద్దపప్పు ఆల్రెడీ ఉడకపెట్టేసి రెడీగా పెట్టానండి. సో, అది కూడా వేసేసుకొని దీని నిండా వాటర్ పోసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. పప్పుచారు ఎంత వుడ్ బాయిల్ అయితే అంత టేస్ట్ బావుంటది. చివర్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. ఇప్పుడు ఈ బెండకాయ పప్పుచారు రెడీ అయిపోతుంది. ఈలోపు నేను డ్రమ్ స్టిక్స్‌ని మధ్యలో రివర్స్ చేసేదుంటే అది కూడా చేసి మళ్ళీ ట్వంటీ మినిట్స్ రన్ చేశాను. ఆ తర్వాత చికెన్ లెగ్ పీస్‌లు అది పెప్పర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సో, ఇలా నేనైతే ఈ సాలడ్‌తో ఇంకా రైస్‌తో దీన్ని ఇట్లా సర్వ్ చేసుకున్నాను.